Welcome to Vani ideas for home and life. ఈరోజు రెసిపీ నిమ్మకాయ పులిహోర. ఈ నిమ్మకాయ పులిహోర అందరికీ తెలిసిందే, కాకపోతే కిడ్స్ లంచ్ బాక్స్ రెసిపీలోకి చాలా బాగుంటుంది. ఈ నిమ్మకాయ పులిహోరని ఇంకా టేస్టీగా చేసుకోవడానికి ఏమేమి చేయాలో నేను ఇప్పుడు చూపిస్తాను. ఈ నిమ్మకాయ పులిహోర పిల్లలు బాగా లైక్ చేస్తారు. కిడ్స్ లంచ్ బాక్స్లోకి మనం పెట్టిస్తే ఈజీగా తినేస్తారు. వాళ్ళ మనము వాళ్ళకి మనం ఈజీగా తొందరగా టైం లేనప్పుడు ఏదో ఒకటి చేయాలి అన్నప్పుడు నిమ్మకాయ పులిహోర మంచి ఆప్షను. మా ఇంట్లో చాలా లైక్ చేస్తారు. కిడ్స్ లంచ్ బాక్స్లోకి మనం పెట్టించినప్పుడు కూడా వాళ్ళు ఈజీగా తినేస్తారు. మళ్ళీ లంచ్ బాక్స్ రిటర్న్ రాకుండా వాళ్ళు కంప్లీట్ చేసుకొని తీసుకొస్తారు. ఈ నిమ్మకాయ పులిహోరని మనము దుర్గ నవరాత్రుల్లో కూడా చేస్తాము, దేవుళ్ళకి నైవేద్యంగా కూడా చేసిస్తాము. మొదలు అన్నం ఉడకబెట్టుకోవాలి. బాగా మెత్తగా కాకుండా మామూలుగా ఉడకబెట్టుకోవాలి. పూర్తిగా ఉడకనివ్వాలి కానీ మెత్తబడనీయకుండా ఉంచుకొని మనము ఈ అన్నాన్ని పక్కన పెట్టుకొని కాసేపు చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ అన్నం చల్లారితేనే మనకు టేస్ట్ బాగుంటుంది, నలిగిపోకుండా ఉంటుంది అన్నము. ఎందుకంటే మనం తాలింపులో అన్నం వేస్తాం కాబట్టి అన్నము పాడవకుండా అంతా కలిసిపోకుండా ఉండేటట్టు ఉంటుంది. దీనికి కావలసినవి మినప్పప్పు, శనగపప్పు, పసుపు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, పల్లీలు, నిమ్మకాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఉడకబెట్టుకున్న అన్నం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఎక్కువ నూనె వేసుకోవాలి. మరీ రెండు స్పూన్లు మూడు స్పూన్ల నూనె అంటే సరిపోతుంది, కానీ అన్నం నాది తక్కువ ఉంది. కొద్దిగా అన్నం ఎక్కువ ఉంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. దీంట్లో జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, పల్లీలు ఇవన్నీ వేసుకొని మంచిగా దోరగా వేగనిచ్చుకోవాలి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి రెండు ఉంటే రెండు వేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. లేదంటే ఒక పచ్చిమిర్చి వేసుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి ఏంటంటే మనం నిమ్మకాయలు పిండుతాం కాబట్టి అన్నంలో టేస్ట్ చాలా బాగా ఎన్హాన్స్ అవుతుంది, చాలా బాగుంటుంది. నేను దీంట్లో ఎండుమిర్చి, పచ్చిమిర్చి రెండు వేస్తున్నాను, కరివేపాకు వేస్తున్నాను. మనము ఈ కరివేపాకు కూడా పచ్చిది తీసుకుంటే ఇంకా బాగుంటుంది, నా దగ్గర దొరకలేదు. పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. దీంట్లో పచ్చిమిర్చిని కొద్దిగా మగ్గనివ్వాలి. దీన్ని కూడా ఈ నిమ్మకాయల రసంతో ఈ పచ్చిమిర్చికి కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. తగినంత ఉప్పు వేసుకోవాలి. నేను ఒక్కరికి అయ్యేటట్టుగా అన్నం చేస్తున్నాను. ఇదే రెసిపీని నేను దుర్గా నవరాత్రుల్లో కూడా చేసి పంపినాను, అమ్మవారికి నైవేద్యంగా పంపించినాను. చాలా బాగుంటుంది. మనం దీంట్లో జీడిపప్పు, పల్లీలు అన్నీ వేసుకోవచ్చు. నేను దీంట్లో పల్లీలు వేసినాను.
టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చాలా ఈజీగా ఎవరైనా వచ్చినా కానీ మనము రెండు మూడు రకాలు చేయాల్సి వచ్చినప్పుడు ఈ పులిహోర అన్నంని, నిమ్మకాయ పులిహోరని మనము ఆప్షన్గా తీసుకొని చేయొచ్చు. ఎందుకంటే ఒకటే అన్నం చేసి పెడితే కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి రెండు రకాలు చేయాలన్నప్పుడు ఈజీగా తొందరగా రెండు నిమిషాల్లో అయిపోయేటట్టు మనము ఈ పులిహోరని చూస్ చేసుకోవచ్చు. కిడ్స్ లంచ్ బాక్స్ రెసిపీలోకి కూడా చాలా బాగుంటుంది. అందరికీ తెలిసిన రెసిపీనే, కాకపోతే నేను ఈరోజు తెలియని వారి కోసము ఎలా చేయాలో చూపిస్తున్నాను. నిమ్మకాయ రసం వేసి ఈ తాలింపును, ఈ అన్నాన్ని బాగా కలుపుకొని మనము ఒక పదిహేను నిమిషాలు ఆపి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పులిహోర పులుసు అంతా, నిమ్మకాయ పులుసు అంతా అన్నానికి యాడ్ అవుతుంది. Thank you for watching my channel. Thank you very much. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇదే పులిహోర నేను అమ్మవారికి నైవేద్యంగా పంపించినాను, జీడిపప్పు వేసి.